నా ఈరోజు <clears throat> Godavari జిల్లాలంటే గోదావరి ప్రజలకి మమకారం వెటకారం రెండూ ఎక్కువే అంటారు. అదే ఏ రకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ చూపించాలి. ఈరోజు గోదావరి జలాల మధ్య అంటే నీరు అంటే గుర్తొచ్చేది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఈరోజు మెట్ట ప్రాంత రైతులుగా మేము అసలు కాలర్ దగ్గర చిరిగిపోయిన చొక్కాలతో మా జీవనాలు ఉండే మా తాతగారు కానీ మా తండ్రులు వీళ్ళంతా. ఈరోజు ఇంత బాగులు, ఇంత ఖర్చులు, ఇంత ఇర ఆడడానికి కారణం ఏంటి? 2004లో జలయజ్ఞం వల్లే మెట్ట ప్రాంత రైతులందరూ బాగుపడి ఈరోజు ఇలాంటి పెద్ద మనుషుల దగ్గర మేము నుంచునే స్థాయి మమ్మల్ని కల్పించింది రాజశేఖర రెడ్డి గారి కుటుంబం. ఆ కుటుంబానికి ఏ రకంగా చేసినా రుణం తీర్చుకోలేము. కనుక ఈ గోదావరి మధ్యలో మా నాయకుడు, ఎందుకంటే మేము ఆరాధించే జక్కంపూడి రాజా గారు ఆరాధించే వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన ఖచ్చితంగా మాకు కూడా దేవుడే కాబట్టి రాజా గారి ద్వారా ఆయనకి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేయాలని చెప్పి ఈ గోదావరి మధ్యలో పెట్టడం జరిగింది.
ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందన్న. మాకు ఖచ్చితంగా రాజాగారి పక్కన ఉంటేనే ఏదో సెలైన్ ఎక్కించినట్టు ఉంటుంది. దాంట్లో ఆయన సంతోషంగా, ఎందుకంటే ఖచ్చితంగా జగన్ గారికి ఏ సంతోషం చేస్తే అది ఆయనకి ఆనందం, ఆయనకి ఆనందం అంటే ఇదంతా లింక్ అనమాట, ఇంటర్లింక్ సిస్టమ్, ఇదేదో హార్ట్ కిడ్నీలు అన్ని లింక్ లాగా. సో ఖచ్చితంగా చాలా సంతోషంగా ఉందన్న.
కష్టం కదా చాలా ఇంత దూరం వచ్చి చేయడం, ఎట్లా శ్రమ పడ్డారు?
ఏం కష్టం అనిపించలేదు అన్న, చాలా సంతోషంతో.
ఎంతమంది కష్టపడ్డారు? ఎంతమంది కష్టపడ్డారు?
ఎందుకంటే ఇదంతా ఆల్మోస్ట్ ఒక 200 మంది ఖచ్చితంగా మా కాన్స్టిట్యున్సీ నుంచి, రాజానగరం కాన్స్టిట్యున్సీ నుంచి అందరూ కూడా వచ్చి చేసి చేయడం జరిగింది అన్న ఇదంతా ప్రోగ్రామ్ అంతా కూడా. Thank you.
Christmas, నూతన సంవత్సరం లేక పొంగల్ కంటే కూడా ముందు వచ్చేటటువంటి పండగ, అన్ని మతాలకి కులాలకి అతీతంగా చేసుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పుట్టినరోజు. మరి రేపటి రోజు 21 డిసెంబర్ జగనన్న పుట్టినరోజు అయితే, మరి ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ప్రాంతాల్లోని కూడా పెద్ద ఎత్తున జగనన్న యొక్క పుట్టినరోజు వేడుకల్ని నిర్వహించడం జరుగుతోంది. ప్రతి ఒక్కరూ కూడా వారి యొక్క ఇంట్లో సొంత బిడ్డగా, కొడుకుగా భావించి ఈ యొక్క పండగని నిర్వహించుకుంటూ ఉంటారు. మరి ఈవేళ గోదావరి సాక్షిగా మా కంటే వినయ్ తేజ ఓ భారీ ఫ్లెక్సీని ఇక్కడ ఏర్పాటు చేసి మరి జగనన్న మీద తనకున్నటువంటి అభిమానం ఏదైతే ఆవేళ రాజశేఖర రెడ్డి గారు సంక్షేమానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు, ప్రపంచవ్యాప్తంగా అనేక మంది పాలకులు ఆంధ్ర రాష్ట్రం వైపు చూసేటటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఆరోగ్యశ్రీ కానీ, ఫీజు రియంబర్స్మెంట్ కానీ, రైతులకు ఉచిత విద్యుత్ కానీ, మరి తండ్రి యొక్క ఆశయాలని ముందుకు తీసుకెళ్లడం కోసం రాజకీయాల్లోకి వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన సంక్షేమం కానీ, మరో పక్కన అభివృద్ధి కానీ, మరో పక్కన పరిపాలనపరమైనటువంటి అనేక సంస్కరణలు కానీ, వీటన్నిటినీ కూడా సమవుజ్జిగా ముందుకు నడిపిస్తూ ఏదైతే రాష్ట్ర ప్రజలకు ఆ 5 సంవత్సరాల కాలంలో అందించినటువంటి అనేక పథకాల ద్వారా మేలు చేకూర్చారు. మరి ఎప్పటికీ ప్రజల యొక్క హృదయాల్లో ఆ స్థానం అనేటువంటిది ఉంటుంది. గెలుపు ఓటములు అనేటువంటి రాజకీయాల్లో సహజంగా ఉంటాయి. కానీ మరి వేళ జగనన్న చేసినటువంటి గొప్ప పనుల కారణంగానే మరి తేజ ఆయన ఎంత గొప్ప పనులు చేశారో ఈవేళ ఆ పుట్టినరోజును కూడా అంతే గొప్పగా ఘనంగా నిర్వహించడం కోసమే ఈ గోదావరి ఏ రకంగా అయితే ఉప్పొంగుతుందో మరి ఆయన గుండెల్లో కూడా అదే రకమైనటువంటి అభిమానం ఉప్పొంగుతూ ఈవేళ జగనన్న మీద ప్రేమతో ఇంత భారీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఎన్నో వ్యయ ప్రయాసాలు కోర్చి ఇంత చక్కటి కార్యక్రమం నిర్వహించినందుకు మరి తనను కూడా అభినందిస్తూ మరొకసారి జగనన్నకి పుట్టినరోజు శుభాకాంక్షలు. దేవుడు మరింత శక్తినివ్వాలి, సామర్థ్యాన్ని ఇవ్వాలి, రాష్ట్ర ప్రజలకి మంచి చేయగలిగేటటువంటి అవకాశం జగనన్నకి ఇవ్వాలి. మరోసారి రాష్ట్ర ప్రజలకు ముఖ్యమంత్రిగా పనిచేయాలని చెప్పి కూడా కోరుకుంటాం.